మాస్టర్స్, శతాబ్దాలుగా మానవుల ఊహలను ఆకర్షించిన అద్భుతం యూనివర్స్. ఈ అనంతమైన విశ్వంలో ఎన్నో అద్భుతాలు, వింతలు, విన్యాసాలు వింటూ ఉన్నాము, ఎన్నో చూస్తూ ఉన్నాము. ఎన్ని విన్నా, ఎన్నెన్నో చూసినా ఇంకా తెలియని రహస్యాలు చెప్పలేనన్ని దాగి ఉన్నాయేమో. విశ్వం అనంతమైనది. గెలాక్సీలు, నక్షత్రాలు మరియు గ్రహాలు ఇంకా ఎన్నిటితోనో అంతులేని క్యాన్వాస్ లాగా మన ముందు విస్తరించి ఉంది. మాస్టర్స్, ఆధ్యాత్మిక సంప్రదాయాలలో విశ్వం దైవానికి ప్రతిబింబంగా, అనంతమైనదిగా, శాశ్వతమైనదిగా కనిపిస్తుంది కదా. ఈ విస్తరణ వెనుక ఉన్న రహస్యాలను తెలుసుకోవడానికి ఎంతోమంది ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. మాస్టర్స్, ఈ విస్తరించిన విశ్వం యొక్క అనంతమైన స్వభావాన్ని ఎంత చెప్పినా సరిపోదు. ఇంకా ఇంకా ఏదో తెలియని కొత్త విషయాలు బయటకు వస్తూనే ఉంటాయి, అపరిమితమైన మన ఆలోచనలలాగా. అయితే మాస్టర్స్, మన ప్రస్తుత అవగాహన యొక్క పరిమితులను దృష్టిలో ఉంచుకుని ఉన్న జ్ఞాన పరిధి మేరకు చాలామందికి యూనివర్స్ అంటే ఒక అవగాహన ఉంటుంది. అయితే మాస్టర్స్, ఈ అనంతమైన విశ్వంలో, ఈ విశ్వ ప్రయాణంలో మన ఉనికి ఎక్కడ నుండి ప్రారంభమైనది? ఒక్కసారి ఆలోచించండి. మనకు ఈ జన్మనిచ్చిన తల్లి గర్భం నుంచా, లేక ఈ అనంత విశ్వములో ఛేదించలేని రహస్యాలలో ఒకటిగా మిగిలిందా మన ఉనికి? మాస్టర్స్, ప్రస్తుతం ఈ జన్మ ఉనికి తల్లి గర్భం నుంచి మొదలైనది అన్నది ఎంత వాస్తవమో, ఈ జన్మకు మూలమైన ఒక పదార్థం మన ఆత్మ అన్నది కూడా వాస్తవమే. ఈ ఆత్మ యొక్క ఉనికి అనేది ఛేదించలేని రహస్యాలలో ఒకటిగా ఉండొచ్చేమో. ఎందుకు రహస్యం అన్నాను అంటే, వెలుగును ఇస్తున్న సూర్యుడు ఉన్నాడు అన్నా, చల్లదనాన్ని ఇస్తున్న చంద్రుడు కనిపిస్తాడు అన్నా, పరిగెత్తకు పడిపోతావు నేల మీద అంటూ భూమాతను గుర్తు చేసిన పసిపిల్లవాడితో సహా అందరూ నమ్ముతారు. కారణం, ప్రతి ఒక్కరి కంటికి కనిపిస్తున్న సత్యం కనుక. మరి ఆత్మ, మరుజన్మ, గత జన్మ అంటే ఎంతమంది నమ్మగలరు? కేవలం ఆ జ్ఞాన పరిధిని కలిగి ఉన్న మరియు సాధన చేస్తున్న వాళ్ళు మాత్రమే నమ్మగలరు. మాస్టర్స్, ఆత్మ ఉనికిని తెలుసుకోవాలి అంటే మనం మన జీవితపు లోతుల్లోకి ప్రయాణించాలి. జీవితపు లోతు అంటే ప్రస్తుత ఈ క్షణం నుంచి వెనుకకు ఈ ఆత్మ ఉద్భవించిన స్థితి వరకు. మాస్టర్స్, మన ఈ ప్రయాణాన్ని కంటిన్యూ చేస్తూ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మరి కంటిన్యూషన్ ఏంటో తెలుసుకోవాలనుకున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. తస్మై శ్రీ గురుమూర్తియే నమః. ఇదం శ్రీ దక్షిణామూర్తయే.